నువ్వు అక్కడ ఉంటేనే కదా అక్కడ ఏం జరుగుతుందో, వికీ ఎలాంటి స్టెప్ వేయబోతున్నాడో నాకు తెలిసేది. అండ్ అప్పుడే కదా నేను కౌంటర్ అటాక్ చేయగలను.
నిజమే బావా, కానీ
నా మాట విను దివ్య.
అది
జాబ్ నిజమా? నీకు జాబ్ వచ్చిందా? నీకు జాబ్ ఇచ్చాడంటే వాడు ఖచ్చితంగా తలకమాసినోడే.
మీలాగే.
ఏంటి?
అంటే ఇంతకు ముందు మీరు కూడా నాకు జాబ్ ఇచ్చారంట కదా, ఏమైంది?
నాకు అసలు ఓహో, నేను ఎక్కడికి వెళ్తున్నానో ఏం చేస్తున్నానో అని కూడా ఎంక్వైరీ చేస్తున్నావా?
నాకేం అవసరం లేదు, మామయ్య చెప్తే వినుంటా. ఇంతకీ ఏమైంది?
నీకు జాబ్ రాగా లేనిది నాకు రాదా? వచ్చింది.
నిజమా? Congratulation sir.
పత్తి నార.
అలాగే సార్.